ఇది మిర్యాలగూడలో విచిత్ర ఏంది అంటే చిత్రం. దాంతో పాటు ఇది నాగర్ కర్నూలు, ఇది జనగామలో, ఇది గజ్వెల్లో. ఏంది మిర్యాలగూడలో చొక్కా వేసుకుని ఓ యువతి సెక్యూరిటీని ఛేదించుకొని కేసీఆర్ బస్సు వద్దకు పరిగెత్తించింది. కేసీఆర్ కేసీఆర్ అంటూ పిలుస్తూ ఆ అరచేతిని కిటికీ అద్దంపై ఉంచి అవతలి వైపు కేసీఆర్ కూడా అద్దం వైపు అరచేతిని ఉంచారు. ఏంది కరచాలనం చేసేదాకా వదలని అభిమానం, ఆప్యాయత అలాంటిది. మీ అందరికీ తెలుసు, ఇట్లా కేసీఆర్ చేయబెడితే ఆ పక్క నుండి కేసీఆర్ మళ్ళీ ఆ అభిమాని చేయబెట్టిన తర్వాత అది తెలంగాణలో ఎంత భయంకరమైన వైరల్ అయిందో కూడా చూస్తారు కదా. అది కేసీఆర్ను టచ్ చేయాలనేది కూడా జీవితకాలం జీవితకాలం ఆశ కూడా చాలా మంది కేసీఆర్ను దగ్గర నుండి చూడాలి, ఒక్కసారి ఆ హుక్కు గుండెను దాకాలని ఒక పాట ఉన్నది కదా, నిజమే అది. తెలంగాణ ప్రాంత బిడ్డలకు యువత చాలా చోట్ల కూడా ఆ వాదం బలంగా వినబడుతున్న పరిస్థితి కూడా కనబడుతుంది. ఇక ఇంకొక వైపు కేసీఆర్ నాగర్ కర్నూలు రోడ్ షోలో కనిపించిన దృశ్యం ఇది. కేసీఆర్ ప్రసంగం వినేందుకు ఒక రైతు ఇలా చెట్టెక్కాడు. కేసీఆర్ రాక కోసం రాష్ట్ర రైతులు ఎంత ఎదురు చూస్తున్నారు అనేందుకు ఆయన ప్రతి మాటను చాలా ఆసక్తిగా వింటున్నారనే అందుకు ఇదొక నిదర్శనం. ఎందుకంటే కేసీఆర్ను చూడాలి, కేసీఆర్ మాటలు వినాలి, కేసీఆర్తో నడవాలి అనే వారే ఇంకా ఎక్కువైపోతున్నారు. ఇప్పటికీ తెలంగాణలో కూడా మొన్నటి వరకు ఒక వాతావరణం ఉండే, కానీ ఇప్పుడు కేసీఆర్ ఎజెండా కారు గుర్తు కేసీఆర్ అంతే, ఇంకా వేరే ఏమీ లేదు. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ప్రభంజనం తప్ప ఇంకేం కనబడట్లేదు. ఇక జనగామ మార్కెట్లో మహిళా రైతును యూట్యూబ్ విలేకరి పలకరించారు. వడ్ల కొనుగోలు కోసం ఎదురు చూసి విసిగిపోయిన ఆమె ఒక్కసారి విరుచుకుపడింది. కాంగ్రెస్ పాలనపై సగటు రైతు ఆవేదన కడుపుమండిన భాషలో వెల్లగక్కింది. ఏ టు జెడ్ బూతు పదాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటిని కలగలిపి మిక్స్ చేసి వదిలితే ఎట్లుంటుందో మహిళ నోట్ల నుండి వచ్చిన రేవంత్ రెడ్డి మీద ఆగ్రహ ఆవేశాలు కూడా గట్లనే కనబడ్డాయి. ఎందుకు అంటే వంద రోజులలో బహుశా నాకు తెలిసి వంద రోజులలో ఇంత భయంకరమైన వాతావరణం ఎక్కడా కూడా కనిపించదు. కానీ మన కాంగ్రెస్ ప్రభుత్వం మీద కనబడింది. కానీ జూన్ రెండో తారీఖు మూడో తారీఖు తర్వాత తెలంగాణలో జరగబోయే దానికి ఎవరు బాధ్యులైతారో నాకైతే తెలియదు, కానీ భయంకరంగా జరగబోతున్నది. ఎందుకు అంటే ఈ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న తర్వాత తెలంగాణలో యుద్ధం ఇంకా మిగిలే ఉంది. నిజంగానే మిత్రుడు చెప్పినట్టు తెలంగాణ యుద్ధం ఇంకా మిగిలే ఉన్నది. ఈ ఏంది అంటే దొంగ లంగ పరిపాలన తెచ్చుకొని ఆగం చేసుకున్నాం కాబట్టి పార్లమెంట్ ఎన్నికలలో మళ్ళీ బీఆర్ఎస్ తెచ్చుకోకపోతే మనకి ఇబ్బందికరమైన పరిస్థితి. జాతీయ స్థాయి భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీగా మన ప్రాంత ప్రాంతీయ పార్టీ ఎందుకు ఉండదు? జాతీయ స్థాయిలో మనం ఎందుకు కీరోలు కాకూడదు? మనల్ని ఎక్కడో గుజరాతోడు వచ్చి పరిపాలిస్తాడు, ఎక్కడోడో వచ్చి ఈశాన్య రాష్ట్రాలలో అందరూ వచ్చి మన మీద పెత్తనం చేస్తే మనం ఎందుకు వాళ్ళ మీద చేయకూడదు? ఇంకా ఎన్నాళ్ళు ఈ బానిస తత్వం అనేది కూడా గుర్తుపెట్టుకోరు. మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. ఇక గజ్వెల్ కూరగాయల మార్కెట్లో బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామిరెడ్డి కరపత్రం తీసుకుంటూ ఆవేదన వ్యక్తం చేసింది. ఐలవ్వ ఆ తెలవక కాంగ్రెస్ కు ఓటే ఓటేసి మోసపోయినామని వాపోయింది. ఎన్నికలు మళ్ళా పడితే మళ్ళా పెడితే కేసీఆర్ గెలుస్తాడు అని చెప్పింది. అది కేసీఆర్ మీద ఉన్న అభిమానం. చాలా మంది కూడా ఇప్పటి వరకు కూడా కేసీఆర్ కు సంబంధించి చేసిన అభివృద్ధి కానీ, కేసీఆర్ ప్రజల్లోకి వెళ్ళిన తీరు కానీ, కేసీఆర్ కు సంబంధించిన వీడియో వైరల్ కానీ అవన్నీ చూస్తుంటే ఒక్కొక్కరికి లాగులలో తడుస్తుంది. వామ్మో ఎందుకైనా పోయినా. నిన్న నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మొన్న చెప్పిన అంశానే చెప్తున్నా.
ఓ బీఆర్ఎస్ పార్టీ వీడిన ఒక ఇద్దరు, దాంతో పాటు మంత్రి, వీళ్ళందరూ ఒక మందు సిట్టింగ్ వేసుకుంటారు, మంచిగా దావత్ చేసుకుని ఏడుస్తారు. ఎందుకు ఏడుస్తారు తెలుసా? కేసీఆర్ను ఊకెనైనా అంటిని, కేసీఆర్తో ఉండకపోతేని, కేసీఆర్తో ఉంటే అయిపోయే కదా, భవిష్యత్తులో ఇక కేసీఆర్ మళ్ళీ మనల్ని ఆ పార్టీకి తీసుకోడు, కేసీఆర్కు వెన్నుపోటు పొడిచినాం, ఇక కేసీఆర్ లాంటివి ఆ ఏంది చరిష్మా కలిగిన నేతను నేను ఎక్కడ చూడలే, అనవసరంగా నేను కాంగ్రెస్ పార్టీకి వచ్చినా అని వాళ్ళు వాళ్ళు ఆ సిట్టింగ్లో ఊకొని కన్నీళ్లు పెట్టుకున్న దృశ్యాలు కూడా ఉన్నాయి. మీకు భవిష్యత్తులో కూడా అవి వాళ్ళ వాళ్ళ అనుచరులు, వాళ్ళ పిఏలు, వాళ్ళ గన్మెన్లు వాళ్ళే రిలీజ్ చేస్తారు. మీరు తొందరపడాల్సిన అవసరమే లేదు. వాళ్ళు ఏంది అంటే ఒక మాట కోసం ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే కేసీఆర్ను చాలా మంది సంప్రదించిలు, మనం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేద్దాం ఖచ్చితంగా కూడా కేసీఆర్ గారు మీరు ఓకే అంటే నేను ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలను తీసుకొని వస్తా అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడ్డది. కానీ కేసీఆర్ ప్రజాస్వామ్యాన్ని గౌరవించిండు, ప్రజల తీర్పును గౌరవించిండు. ప్రజలే రియలైజ్ అవుతారు, వాళ్ళే మళ్ళీ ప్రభుత్వాన్ని ఎన్నుకుంటారు. అప్పటి వరకు నేనైతే ఎలాంటి ఏంది అంటే ప్రభుత్వానికి విఘాతం కల్పి కల్పించను, ఆ ప్రభుత్వానికి పూర్తి స్థాయిలో కూడా సపోర్ట్ ఉంటుంది అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడ్డది. నేను చెప్పిన కదా పార్లమెంట్ ఎన్నికలు అంటే జాతీయ స్థాయి ఎన్నికలు కాదు, మెదడున్నోళ్ళు ఒక్కడు అందరూ ఆలోచించాలి. మన ప్రాంతీయ పార్టీ ఎందుకు ఉండకూడదు, మన ప్రాంతీయ పార్టీ ఎందుకు జాతీయ స్థాయిలో ఉండ